ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. దసరా విజయదశమి ఇది హైందవులకు ఒక పెద్ద పండుగలలో ముఖ్యమైన పండుగ. ఈ పండుగ 9 రోజులు అమ్మవారిని పూర్తిగా అర్చించి పూజించి 10వ రోజున విజయదశమిగా జరుపుకుంటాము. అదే నవరాత్రులు అని పేరుతో పిలువబడే గొప్ప పండుగ. శరద్ ఋతువులో ఆశ్వయుజ మాసం ప్రారంభము మొదలుకొని 9 రాత్రులు నవరాత్రులుగా జరిపి 10వ రోజు ఉదయము శమీ పూజతో ఉద్వాసన చేయడం జరుగుతుంది. వివిధ రోజులలో వివిధ పద్ధతుల్లో అలంకారం నివేదించి అమ్మవారిని వివిధ పద్ధతుల్లో పూజించి రకరకాల నైవేద్యాలు నివేదించి అమ్మవారి అనుగ్రహం పొందటము పరిపాటి. నిజ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు దేవీ శరన్నవరాత్రులు. సాధారణంగా మహాళయ అమావాస్య ముగిసిన వెంటనే మరునాడు ఈ యొక్క నవరాత్రులు ప్రారంభమవుతాయి. కానీ ఆశ్వయుజ మాసము ఈ సంవత్సరము అధిక మాసము పురుషోత్తమ మాసము వచ్చినందున ఈ యొక్క నవరాత్రులు ఒక్క నెల తేడా వచ్చింది. అందుకే అక్టోబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 25వ తేదీ వరకు ఈ నవరాత్రులు ఈ సంవత్సరం మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు నిజ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి శనివారము మొదటి రోజున బాలా త్రిపుర సుందరి అలంకారము చేసి అమ్మవారిని పూజిస్తారు. ముహూర్తము కలశస్థాపన చేసి పూజా ప్రారంభం చేస్తారు. అమ్మవారికి నైవేద్యము పూలంగము. ఈ యొక్క నవరాత్రులలో రెండవ రోజు గాయత్రీదేవి యొక్క అలంకారం ఉంటుంది. నైవేద్యము పులిహోర. మూడవ రోజు శుద్ధ తదియ సోమవారము మహాలక్ష్మీదేవి అలంకారం ఉంటుంది. నైవేద్యము వడపప్పు పానకము. ఇదే రకంగా నవరాత్రులలో నాలుగవ రోజు మంగళవారము అన్నపూర్ణ అలంకారం ఉంటుంది. నైవేద్యము పరమాన్నము బూరెలు. శుద్ధ పంచమి బుధవారము ఐదవ రోజున లలితాదేవి అలంకారం ఉంటుంది. నైవేద్యము పెసర, పెసర బూరెలు, పరమాన్నము. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి గురువారము ఆరవ రోజు శాకంబరీదేవి అలంకారం ఉంటుంది. నైవేద్యము శాకాన్నము అంటే కూర అన్నము. సప్తమి రోజు శుక్రవారము ఏడవ రోజున సరస్వతీదేవి అలంకారముతో అమ్మవారిని పూజింపబడుతుంది. ప్రసాదము కదంబ ప్రసాదము. శుద్ధ అష్టమి శనివారము ఎనిమిదవ రోజున దుర్గాష్టమి దుర్గాదేవి అలంకారం ఉంటుంది. నైవేద్యము నిమ్మకాయ పులిహోర.
నిజ ఆశ్వయుజ శుద్ధ నవమి ఆదివారము 9వ రోజున మహిషాసుర మర్దిని అలంకారం ఉంటుంది. నైవేద్యము చలివిడి, వడపప్పు, పానకము. అదే రోజున విజయదశమి పూజ, అపరాజితాదేవి పూజ, రాజరాజేశ్వరి అలంకారముతో పూజింపబడుతుంది అమ్మవారు. ఈ యొక్క విజయదశమి పూజ శమీ పూజతో ముగిస్తుంది. శమీ పూజ చేసి ఆ విజయదశమి వేడుకలు చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఈ యొక్క నవరాత్రి పూజలు చేసి నవదుర్గాదేవి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు అందరూ కూడా పాత్రులు కావాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.